పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన విజయనగర సామ్రాజ్యంలోని భూభాగం ప్రస్తుతం ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతం. ఈ ప్రాంతంలో దేవగిరి, రాయగిరి, దేవనహళ్లి, గుమ్మగుట్ట లాంటి గ్రామాలు ఇంకా ఆ కాలంలోనే ఉండిపోయాయి. మరుగున పడిపోయిన ప్రాచీన కళలు, సాంప్రదాయ నృత్యాలు ఇక్కడ ఇంకా సజీవంగానే ఉన్నాయి. పచ్చని పొలాలు, అచ్చమైన పాడి పశువులు, స్వచ్ఛమైన గాలి నీరు, మచ్చలేని నిండైన నవ్వులు, ఇవే వీళ్ళ ఆస్తి. ఇలాంటి ప్రశాంతమైన ప్రాంతానికి ఓ ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదం పేరు రాహుల్ వడయార్.
వెలుగు కొమ్మల మధ్య నుంచి రావడానికి ఎంత కష్టపడుతుందో చూసారా? ఈ చీకటి మిగతా అడవుల్లో చీకటి కంటే చాలా చిక్కగా ఉంది. ఇక్కడికి సన్నటి సూర్యకిరణాలే రాలేకపోతుంటే పోలీసులు ఎలా వస్తారు? I like it.
నమస్తే అన్న.
ఈ అడవిలో ఎర్రచందనం ఒక్కటే కాదు, వందల కోట్ల విలువ చేసే రంగురాళ్లున్నాయని జియాలజికల్ డిపార్ట్మెంట్ సర్వేలో తేలింది. తమిళనాడులో సెక్యూరిటీ టైట్ అయిపోయింది. అందుకే మన బిజినెస్ ఇక్కడ ఓపెన్ చేయాలి.
కష్టం.
ఎందుకో?
ఈ ఊరు మొత్తం ఒకటి కంట్రోల్లో ఉంది. అతనికి తెలియకుండా అడవిలో ఆకు కూడా కదలదు.
ఎవరతను?
పిచ్చయ్య నాయుడు.
నాయుడు తాటి చెట్లు అంటాడు, వయసుతో పాటు చావు కూడా పెరుగుతుంది.
ఈ ఊర్లో ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి సంక్రాంతికి జరిగే కర్రసాము పోటీల్లో గెలిచిన వాళ్లదే అధికారం. నలభై సంవత్సరాలుగా పిచ్చయ్య నాయుడే గెలుస్తున్నాడు. ఈసారి కూడా అతనే గెలుస్తాడని అందరి నమ్మకం.
ఇతన్ని కొనేస్తే
అతనికి ఊరంటే ప్రాణం. అతను అధికారంలో ఉన్నంత వరకు ఈ ఊర్లో అడుగు పెట్టడం అసాధ్యం.
ఇతని అపోజిషన్ ఎవరు?
చెప్పాసరా ఓబులేసు, తప్పకుండా మనమే గెలుస్తాం.
ఓడిపోతాడు.
ఎవడా నువ్వు? ఆడోడిపోతాడా? ఆడెవడో తెలుసా? ఓబులాపురం ఓబులేసు. ఆడి బలం ఏంటో తెలుసా? ఒంటి చేత్తో ఐదు మదపు ఏనుగుల్ని మట్టి కరిపించాడు.
నన్ను గెలవమను చూద్దాం.
ఒరే ఓబులేసు, ఏసేరా కొడుకుని.
చస్తే శ్మశానానికి వెళ్తారు. నేనెక్కడుంటే అక్కడే శ్మశానం.
ఎవరు సామి నువ్వు?
ఫ్రెండ్, స్నేహితుణ్ణి. నీకీ ఊరి మీద పెత్తనం కావాలా?
అట్టా అడుగుతావేం సామి? పెత్తనం పాయసం లాంటిది, తీయగుంటది. ప్రతిపక్షం పసరు లాంటిది, చేదుగుంటది. నలభై ఏళ్ల నుంచి ఆ కుర్చీ కోసం ఎదురు చూస్తున్నా.
నీకీ ఊరు మధ్య ఉన్న కుర్చీ కావాలి, నాకీ ఊరు చుట్టూ నా అడవి కావాలి. ఈసారి నీ తరపున పోటీలో నేను దిగుతాను.
అర్థమైంది సామి, అధికారం నాది, అడవి నీది. చిన్న ఇన్నపం సామి, పోటీలో పిచ్చైన ఆయన్ని ఓడించొద్దు, చంపేయండి. శత్రువు ఓడిపోవడం కన్నా కళ్ళ ముందు చచ్చిపోతే ఆ తృప్తి వేరు.
నాయుడు, ఈసారి ఆ గుండప్పగాడి నీ మీద పోటీకి ఎవడో గట్టివాడిని దింపుతానంటున్నాడు.
అలాంటి వెధవల నుంచి నా ఊరిని కాపాడుకోవాలనే బలమైన సంకల్పం ముందు ఏ బలం నిలబడదు.
అయ్యా, పదేళ్ళ నాడు మీ మన్మడు గారు మీకు తిలకం దిద్ది పోటీకి పంపించారు. ఇప్పుడు కూడా బాబు వస్తే బాగుంటుందయ్యా.
బుద్ధి లేదురా నీకు? ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేస్తున్నావు?
వాడన్నది నిజమేరా. మళ్లీ పదేళ్లకి నేనుంటానో లేదో తెలీదు. అందుకే ఈ సంక్రాంతికి నా మనవడు వచ్చే తీరాలి.
పదేళ్లుగా కనీసం నీతో మాట్లాడటానికి ఇష్టపడిన వాడు ఇప్పుడు ఎలా వస్తాడు రా?
ఆ మావయ్య, ఎలా ఉన్నారు?
చావు కోసం ఎదురు చూస్తున్నాను బాబు.
మావయ్య, ఏమైంది?
ఓహో,
ఈ సంక్రాంతికైనా నా మనవడు వస్తాడా?
నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను మావయ్య. నాన్న,
పోనీ నేను చస్తే గాని వాడు రాడంటే చెప్పండి, చచ్చిపోతాను.
మీరు అలా మాట్లాడకండి నాన్న. వాడిని ఎలాగోలా కన్విన్స్ చేసి నేను పంపిస్తాను.
నాకు తెలుసమ్మా వాడు నీ మాట వింటాడని.
మీరు జాగ్రత్త నాన్న.
ఉంటాను తల్లి.
బానే మేనేజ్ చేసావురా.
ఇప్పుడు వస్తాడు చూడు.
నాన్న బాధ ఎప్పటికి అర్థం చేసుకుంటాడో ఏంటో వాడు.
ఈ సంక్రాంతికి ఎలాగైనా వాడిని అక్కడికి పంపించాలి. ఇంతకీ వాడు ఎక్కడ?
ప్రియాని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు.
Merry Christmas, my dear children. This is for you. And this is
చిన్నప్పుడు శాంటా క్లాస్ నాకు ఎప్పుడు గిఫ్ట్ ఇచ్చినా ఏదో ఒక మంచి జరిగేది.
my child. Merry Christmas.
Thank you Santa, merry Christmas.
God bless you.
చాలా సంవత్సరాల తర్వాత శాంటా క్లాస్ నాకు గిఫ్ట్ ఇచ్చాడు అంటే ఈరోజు నాకేదో మంచి జరుగుతుంది.
Mister Rao?
Yes, thank you Santa.
మిమ్మల్ని రావుగారు పంపించారా?
అవునండి, రావు గారు పంపించారు.
Let's go.
Yeah.
ఏమండి?
ఏమైందండి?
నా హ్యాండ్ బ్యాగ్ పోయిందండి. అందులో నా ఫోన్ కూడా ఉందండి.
పాస్పోర్ట్ లేదు కదా?
పాస్పోర్ట్ నా దగ్గరే ఉందండి.
అది పోయిందని టెన్షన్ అవ్వకండి. ఇదేనా మిగిలిందని రిలాక్స్ అవ్వండి. ప్రతిదీ ఒక ఎక్స్పీరియన్స్. అయినా మనం ఫస్ట్ టైం కలిసాం, ఇలా జరిగింది, ఎప్పటికీ మర్చిపోలేం. ఇలా పాజిటివ్గా ఆలోచిస్తే వేసింది.
ఎక్స్పీరియన్స్లు మిగులుతాయి. Phone.
Yeah, thank you. Hello,
చెయ్, ఇక్కడ ట్రైన్ టెర్మినల్ దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది.
is it?
Please come fast.
Okay, I'm coming. ఏమండి, మధ్యలో చిన్న ఇష్యూ చూసుకుని వెళ్దాం. ఓకే,
ఓకే.
Stop it! ఇంకా మాట్లాడవంటే చెప్పు తీసుకు కొడతాను.
సెండ్ ఆఫ్ ఇవ్వడం, స్టేషన్ రమ్మని మెసేజ్ పెట్టడం సిగ్గులేదే?
ఫస్ట్ నువ్వు మెసేజ్ పెట్టావని నేను పెట్టాను.
ముందు నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావే.
నువ్వే పెట్టావు, నువ్వే పెట్టావు, నువ్వే.
నేను పెట్టాను.
నువ్వెందుకు పెట్టావా?
నువ్వు రోజు తాగేసి షీలా నాకు ఫోన్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అని ఏడుస్తుంటే నీ ఫోన్ నుంచి నేనే పెట్టాను.
నువ్వు నా కోసం ఏడుస్తున్నావా?
ఏ, నువ్వు మాత్రం వాడి కోసం ఏడవట్లేదా?
ఏంటి ఇది కూడా నా కోసం వెయిట్ చేస్తుందా?
బావా, మీ ఇద్దరి మధ్య ఉన్న చిన్న ఈగో ప్రాబ్లం, అది తీసేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. షీలా సారీ చెప్పు.
సారీ.
I'm also sorry.
పర్లేదు లేవే, అదెంత పని బా, నువ్వు రావే.
గోహగా.
లవ్ you రా.
Love you too.
ఎవరైనా మంచి పని చేస్తే అప్రిషియేట్ చేయడం నాకు అలవాటు. ఇద్దరిని కలపాలనే నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది. I'm impressed.
బా, ట్రైన్కి త్రీ అవర్స్ లేట్ అంటరా. ఏడ వెయిట్ చేస్తాడు? వాటర్ రెండు పెగ్గలు ఉంది, వేసేస్తాను, పద పోదాం.
రేయ్, ఇలాంటప్పుడు నీ బ్రెయిన్ ఫ్రిడ్జ్ లో పెట్టి నా బ్రెయిన్తో ఆలోచించు. ఇప్పుడే ప్యాచ్ అయిపోయింది, దాని ప్లాంట్ కింద కన్వర్ట్ చేసి ఫ్రూట్స్ ఎంజాయ్ చేయరా.
నేను ఫ్రూట్స్ తిన్నగా మరి మాయ ఫోన్ చేస్తే నేను చంపేస్తాను.
తాను తింటది వెళ్ళు, మనం ఆఫ్ చేస్తాం. చంపేరా?
ఇలా వస్తున్నాను ఉండవే.
ఏంటి త్రీ అవర్స్ వెయిట్ చేయాలా? నా వల్ల కాదు, నాకు బోర్ కొడుతుంది.
బోరా? ఎప్పుడైనా మీ లైఫ్లో రివైండ్ చేసుకుని హైలైట్స్ ఏంటని చూసుకుంటే ఈ త్రీ అవర్స్ త్రీ డీలో కనిపిస్తాయి.
Really?
Yeah, but conditions apply. ఈ త్రీ అవర్స్ మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే చూడాలి. అప్పుడే మీకు ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది. బై బై, అంశే
I'm Meera. చే, నిజంగానే నీతో ఉంటే టైం తెలీదు. You impressed me a lot. If you don't mind, నేను ఇక్కడ ఉండే ఫైవ్ డేస్ నా కోసం టైం స్పెండ్ చేయగలరా?
my pleasure.
Thank you.
ఇదేనండి రావు గారిల్లు. రేయ్ మ్యామ్ లగేజ్ తీసుకురా.
నాకు డిక్కి తిడు రాదు. ఇంత ఓవర్గా ప్యాంపర్ చేస్తున్నాడు బా, కరెక్టేవా?
ఇంత లేట్ క్యాచ్ చేసావేంట్రా?
అంత ఫాస్ట్గా ఎలా కరెక్ట్ అయ్యావా?
టైం రా, మన టైం బాగుంటే అన్ని అలా కలిసి వచ్చేస్తాయి. ఈ ఫైవ్ డేస్ లో అమ్మాయిని టోటల్గా ఫ్లాట్ చేసి ఇక్కడే పర్మనెంట్ గుండి పిల్ల చేస్తాను చూడు.
All the best బా.
luggage తెచ్చి Please come.
Sure. ఇతను ఎప్పుడూ మీతోనే ఉంటాడా?
యా, దిష్టి తగలకుండా. ఏమండి బయట జరిగింది ఏది లోపల చెప్పకండి.
హలో, నా దగ్గర సీక్రెట్ దాచడం అంటే స్విస్ బ్యాంక్ లో బ్లాక్ మనీ దాచినట్టే.
అవునా? అయితే సూపర్.
సూపరే, మా ఏమంటాడు చూసుకోండి.
కోపంగా చూస్తున్నారే, ఆయనే మా డాడీ. లేట్గా వచ్చాం కదా. Super successful business man, eight languages మీద కమాండ్. కానీ ఇంట్లో అందరు తెలుగులోనే మాట్లాడానండి మ్యాన్. నవ్వుతూ వస్తుందే మా మమ్మీ, కొత్తగా వచ్చారు కదా, హౌస్ వైఫ్, ఎక్సలెంట్ కుక్. మా అందరిని ఫీడ్ చేసి చేసి తను స్లిమ్ అయిపోయింది పాపం.
కాఫీ.
రవిప్రకాష్ మా పెద్ద బావ, రాజేష్ వాళ్ళ అన్నయ్య. డాడీతో పాటు బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు. అయితే నిద్రలో ఉంటాడు, లేకపోతే నెట్లో ఉంటాడు, మనుషులు మాత్రం ఉండడు. అమాయకంగా చూస్తుందే మసీరక్క, మిసెస్ రవిప్రకాష్. సో ఒక కోపం, ఒక అమాయకత్వం, ఒక ఆవేశం, ఒక అల్లరి, ఇలా ఇన్ని వేరియేషన్స్ ఉన్న ఎమోషనల్ ఫ్యామిలీ మాది. ఏం డాడీ?
ఎవరి అమ్మాయి?
అదిగో చూసారా టైమింగ్. ఎవరంటావేంటి, నువ్వే పికప్ చేసుకోమన్నావు కదా.
నేను పికప్ చేసుకోమని చెప్పింది ఆ అమ్మాయిని. ప్రియా,
అంకుల్, ఎయిర్పోర్ట్ లో నీకోసం త్రీ అవర్స్ వెయిట్ చేశాను. ఎగ్జామ్ మిస్ అవుతానని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా?
నీ ఫోన్ ఆఫ్లో ఉంటే నేనెళ్ళి తీసుకొచ్చాను.
అంటే ఈ అమ్మాయి
అంటే మీరు కేఎన్ రావు గారు కాదా అంకుల్?
నా పేరు కేజీ రావు అమ్మా.
సారీ డాడీ, ప్రియ పేరు గుర్తు రాలేదు, నీ పేరు పూర్తిగా రాయలేదు.
గాడ్, నాకు ఇక్కడ ఎవరు తెలీదు,
సరిగ్గా చూసుకోగలదా?
అయ్యో
ఫోన్ కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వు ఆపమ్మా, నువ్వు అనుకోమా, నువ్వు ఆపా. ఏమండి, పాస్పోర్ట్ కోసం రోజు రోజులు ఇంట్లో వెయిట్ చేస్తారు, వీసా కోసం గంటల గంటలు ఎంబసీలో వెయిట్ చేస్తారు. అరే కావాల్సిన కోసం కాసేపు ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేయాలండి. అంటే ఎంతమంది రావులు? K V Rao, K S Rao, K J Rao, V N Rao, P N Rao, M N Rao, ప్రతి అడ్డమైన రావే. ఏ మాయా? అబ్బా, నువ్వు కూడా రావే కదా. <laughs> సారీ మాయా.
అసలు ఇతని లవ్ స్టోరీ వల్లే ఇంత లేట్ అయింది అంకుల్.
ఏ స్విస్ బ్యాంక్ అన్నా
షటప్. పైగా వోడ్కా తాగేసి అమ్మాయితో గొడవ పెట్టుకున్నాడు అంకుల్.
ఏరా వోడ్కా తాగావా? విస్కీ తాగితే గౌట్ వస్తుంది, బ్రాందీ తాగితే డౌట్ వస్తుంది. అందుకే వోడ్కా ప్రిఫర్ చేస్తాను అన్నయ్య. చిచి,
అయినా ఒక కన్ఫ్యూజన్, ఒక పొరపాటు, ఒక తప్పు అన్నీ ఒకే సిచ్యువేషన్లో ఎలా చేశారా?
అదేదో ఫార్చునేట్గా, చిచి అన్ఫార్చునేట్గా అయిపోయింది డాడీ.
ఇంతకీ నీ పేరేంటమ్మా?
మీరా వెల్లంకి.
ఈమెయిల్ ఐడిలో ఉంది కదా మాయా.
కేఎన్ రావు గారి గురించి డీటెయిల్స్ ఏమైనా తెలుసామ్మా?
మ్యూజియం డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారని తెలుసు అంకుల్.
రే, ఈ అమ్మాయిని అన్ని మ్యూజియంస్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయి.
యా, ఇది కూడా వ్యాలిడ్ పాయింటే, దీని మీద కూడా డిస్కస్ చేయాలి.
దొరక్కపోతే?
ఏంటో డిస్కస్ చేసేది? దొరకపోతే ఇంటికి తీసుకొచ్చాయి. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు. ప్రియా, నీ రూమ్ తీసుకెళ్ళి.
Thank you aunty.
వెళ్ళమ్మా.
పదమ్మా.